స్కానింగ్ కూడా చూపించాలి. ఒక నిమిషం అబ్బా వినోద్, అర్థం చేసుకో.
Okay okay sir.
Patient బయటకు వచ్చినా మీరే చూడండి, నేను ఆపుతానా నేను?
ఇక్కడ తీసుకోవాలి అడుగు నేను.
ఇక్కడ వద్దు వినోద్, ప్లీజ్ ఒక్క నా మాట విన, రెస్పెక్ట్ చేయన్నా కొంచెం.
లోపల పోను సార్, ఇక్కడనే.
వద్దు నాన్న ప్లీజ్, ఒక్క నిమిషం. పేషెంట్ వచ్చినా మీకే అప్ప చెప్తా కదా నేను. వద్దు ఆ, మీ కొంచెం జర్రా చెప్పిపోతే పక్కగా.
నవీన్ నవీన్
ఏ రండి, జైలు
జైలు జైలు ఎంఏనే ఉన్నా సార్.
మన దగ్గర హీర్యా నాయక్ అని ఒక దాదాపు forty five to fifty years మధ్యన ఆ, కంది జైలు నుంచి మన దగ్గర పేషెంట్ తీసుకురావడం జరిగింది. చెస్ట్ పెయిన్ అని కంప్లైంట్ ఉన్నది. రాత్రి కూడా ఈసీజీ తీసినాము. ఇంకా ఫర్దర్ కొంచెం టూడీ ఎకోను మిగతా పరీక్షల కోసం ఇవాళ రమ్మనడం జరిగింది. ఇప్పుడు కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసినాము, చాలా వరకు బాగానే ఉంది. అయినా కూడా ఇంకా ఫర్దర్ స్టిల్ ఇంకా ఫర్దర్ కార్డియక్ ఎవాల్యుయేషన్ కోసము ఆ, గాంధీకి రిఫర్ చేయడం జరుగుతుంది. యాజ్ ఆఫ్ now అయితే పేషెంట్ స్టేబులే ఉన్నాడు. అయినా కూడా ఫర్దర్ ఇంకేమైనా cardiac checkups, cardiac cardiologist opinion కోసం, సేఫ్ సైడ్ కోసం గాంధీకి రిఫర్ చేయడం జరుగుతుంది. మా ఇప్పుడు ఇప్పటి వరకు అయితే నిర్ధారణ ఈసీజీలో ఈసీజీలో కానీ టూడీ ఎకోలో కానీ అన్నీ నార్మలే ఉన్నాయి. కేవలం బ్రాడీకార్డియా అంటాము. బ్రాడీకార్డియా అంటే కొంచెం హార్ట్ కొంచెం తక్కువ, కొంచెం అంటే మామూలు రేట్ కన్నా తక్కువ, కొంచెం తక్కువ ఉంది అంతే. దానికి చెప్తే మిగతా సిగ్నిఫికెంట్ అయితే ఏం లేవండి, వేరే ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. మా మా దగ్గర ఉన్న ఫిజిషియన్ ప్రొఫెసర్ కానీ అందరు అడ్వైస్ అందరు అందరి అడ్వైస్ ప్రకారం ఇప్పుడున్న బేసిక్ టెస్ట్ అయితే అన్ని నార్మలే ఉన్నాయి. స్టిల్ ఇంకా వేరే అయినా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం హైదరాబాద్కి గాంధీ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ నా కొడుకును పట్టుకొచ్చి నెల రోజులు అవుతున్నది. ఇంతకు ముందు పడుకుంటే యాభై వేలు వచ్చి మంచిగా చెప్పించిన నా కొడుకుకి మా నాయే తిరుపతి రెడ్డి ఇంటి ముందర, రేవంత్ రెడ్డి ఇంటి ముందర పండబెట్టి ఏమైనా అయితే వారికి పండబెట్టి చూసుకొని మీకు గమ్మత్ ఏం చేస్తారు?
మేమందరం చచ్చిపోతామని, మేమందరం కూడా చచ్చిపోతాం.
ఆ మేము పుండికూర గునికూర తిని మేము భూమి సభ మా భూమికి అడ్డపోతుంది. ఎవడు మాకు చిన్నప్పుడు వస్తుంది నడిపినావా? మాకు నడిపినావా నువ్వు? ఎంతో కాలక్రమంలో మా పెద్దల నుంచి మా భూమి ఉండేది కొట్ల కొట్ల భూమికి నీవు రానికి ఎవడవు నువ్వు? మా భూమికి అడ్డముట్టావా నువ్వు? మేము భూమిలో గిట్ట రాలేము. ఒక ఈచు భూమి అంటే నా పిల్లలకి ఏమైనా అయితే ముందుగల రేవంత్ రెడ్డి ఇంటి ముందర, తిరుపతి రెడ్డి ఇంటి ముందర వండబెడతా.
ఏమన్నా అయితే ఇక నేను ఇంటి ముందర వాడు బతకాడు ఇక.
ఇడికే ఇడికే పాలన బాగాలే కాబట్టి నేను యాభై ఏళ్ళు ఉంటే ఇడికి పాలన మంచి చేపించిన నా భూమి కాడికి మా భూమి కాడికి ఒక్క ఈచు భూమి అంటే ఇయ్యము. మంచి మాట రెండు మూడు రోజులకు ఇడిచి.
ఈరోజు హాస్పిటల్ తీసుకొని వచ్చిండ్రు. ఆయనకి అన్ని పరీక్షలు చేసిండ్రు. మూడు రోజుల నుంచి ఆయనకు చెస్ట్లో పెయిన్ వచ్చింది. ఇప్పుడు కూడా అన్ని టెస్టులు చేసిండ్రు. ఏదేమైనా ఈ దుశ్చర్య మంచిది కాదు. మరి సెకండ్ ఒపీనియన్కి గాంధీ కానీ ఉస్మానియా కానీ తీసుకెళ్తామని సూపరింటెండెంట్ గారు ఇప్పుడే చెప్పిండ్రు, తీసుకెళ్తారు. ఇంకా జైల్లో ఇద్దరు పేషెంట్లు కూడా వాళ్ళ ఆరోగ్యం బాగాలేదు. ఒక ఆయన రాఘవేందర్, ఇంకో ఆయన బసప్ప. బసప్ప కూడా గతంలో ఈ స్ట్రోక్ వచ్చింది. మరి వారిని కూడా చూడటానికి వెళ్తా ఉన్నాం. మరి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని డాక్టర్ చెప్పినారు.
ఈరోజు కంది జైల్లో ఉన్నటువంటి లఘుచలర బాధితులు ప్రభుత్వం కర్కశంగా వ్యవహరించి అక్కడ ఉన్నటువంటి రైతులు మా భూములు తీసుకోవద్దు, మేము చేసుకొని బతుకుతామంటే కూడా మరి వినకుండా వాళ్ళని తీసుకొచ్చి మరి అక్రమంగా జైల్లో పెట్టినటువంటి వారు, అందులో ఒక అతను వీర్యానాయక్ అనే అతను మరి ఛాతీ నొప్పి మూడు రోజుల సంది వస్తున్నారంటే ప్రభుత్వ ఆసుపత్రి తీసుకొచ్చి వాళ్లకు పరీక్షలు చేయడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యులు ప్రభాకర్ గారు వారిని పరామర్శించి డాక్టర్స్తో మాట్లాడి ఏ విధంగా ఉంది ఏమో తెలుసుకొని మరి హైదరాబాద్ ఇంకా మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ పంపిస్తాం, స్టేబుల్గానే ఉంది, ఆరోగ్యం మెరుగ్గానే ఉందని చెప్పడం జరిగింది. దాంతోపాటు జైల్లో ఉన్నటువంటి ఇంకిద్దరు కూడా వారు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేదంటే ఎమ్మెల్యే గారు జైలుకి వెళ్ళి పరామర్శించి వారికి కూడా ధైర్యం చెప్పడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా సరే స్పందించి ఆలోచన చేయాలి. ఎందుకంటే గరీబ్ వాళ్ళు మా భూములతో మీద రెక్కల కష్టమే బతుకుతామన్నటువంటి రైతులందరూ కూడా ఈ రోజు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవడం మంచి పద్ధతి కాదు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఒక మాట మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మరి లంబాడ అంటే ఎస్టీ సోదరులైనటువంటి రైతులను వాళ్ళకు న్యాయం జరిగే విధంగా రేవంత్ రెడ్డి గారు వారి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా.